బాగా గలీజు మొత్తం అందరికీ తెలుసు. ఇక్కడ గల్లీలు అందరికీ అందరం ఇదే బాధపడుతున్నాం.
ఎవరికైనా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి తెలుసు, ఎంత కృష్ణానగర్ అంటే షూటింగ్ అంతే తప్ప దాంట్లో ఇంకేం ఉండదు, అంత స్లమ్మే.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికల సమరం మొదలైంది. ప్రధాన పార్టీల అభ్యర్థులు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంతో దూసుకుపోతున్నారు. మీ సమస్యలకు మాది భరోసా అంటూ సేమ్ డైలాగ్ ఈ ఎన్నికల్లో కూడా రిపీట్ అవుతోంది. కానీ ప్రభుత్వాలు, పాలకులు మారుతున్నా ఇక్కడ దశాబ్దాలుగా పరిష్కారానికి నోచుకుని సమస్యల చిట్టా గట్టిగానే ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఈ కాలనీలలో రోడ్లను ఓ లుక్కేయండి. వర్షాకాలంలో రోడ్లపై డ్రైనేజీ నీళ్లు పొంగి ప్రవహించినట్లుగా ఇక్కడ రోడ్లపై నిత్యం ఇలా డ్రైనేజీ నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి. ముక్కులు పగిలిపోయేటంతలా దుర్వాసన వెదజల్లుతూనే ఉంటుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని వెంకటగిరి, కృష్ణానగర్ ప్రాంతాల్లో ఏ రోడ్లను చూసినా ఇలా డ్రైనేజీ నీళ్లు ఉప్పొంగుతూ కనిపిస్తాయి. వేసవి కాలంలో సైతం ఇక్కడ రోడ్లు మురుగునీటితో స్వాగతం పలుకుతుంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వెంకటగిరి, కృష్ణానగర్ ప్రాంతాల్లో నిత్యం వర్షాకాలమే. రోడ్లు, డ్రైనేజీ ఏకమై ఇలా అతి కష్టం మీద రోడ్లపై ప్రయాణం చేయాల్సిన దుస్థితి నెలకొంది.
చెప్పండి, ఇక్కడ సమస్య ఏంటంటే?
సమస్య అంటే ఎప్పుడు ఇదే రైనీ సీజన్ లాగా ఎప్పుడు ఇలానే ఉంటుంది. 24 గంటలు ఇదే, 365 డేస్ ఎన్నో డ్రైనేజ్. కృష్ణానగర్ అంటేనే అంత. మన హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం కృష్ణానగర్ అంటేనే స్లమ్ ఏరియా అని అందరికి ఐడియా ఉంది. దీన్ని ఎవరు బాగా చేయరు, ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల తర్వాతనే ఎవరైనా నవీన్ యాదవ్ ఎవరైనా పట్టించుకుంటారేమో చూడాలి, లేకపోతే కష్టం ఇప్పుడు.
అంటే జూబ్లీహిల్స్ అంటే పైకి వినడానికి ఇది ఒక క్లాస్ ఏరియా లాగా కనిపిస్తుంది,
అంతే, కానీ అంత చెత్త ఏరియా అండి ఇది. చెప్తున్నాం కదా, అంతా ఇదే డ్రైనేజ్ ఏరియానే. ఎవరికైనా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి తెలుసు, అంత కృష్ణానగర్ అంటే షూటింగ్ అంతే తప్ప దాంట్లో ఇంకేం ఉండదు, అంత స్లమ్మే.
మరి ఎంతలాగా డ్రైనేజ్ రోడ్ల మీదకి వస్తుందండి?
వీళ్ళు ఎవరు పట్టించుకోరు, ఎంత కంప్లైంట్ ఇచ్చినా ఎవరు చేయరు సార్. ఇక్కడ ఎంసీహెచ్ వాళ్ళు పట్టుకోరు, వాళ్ళు జేసీబీ వాళ్ళు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. అది ప్రాబ్లం. ఎంత కంప్లైంట్ ఇచ్చినా ఎవరు వినరు, ఎవరు.
ఇప్పుడు 365 డేస్ ఇదే పరిస్థితి.
సేమ్ ఎనీ రైనీ సీజన్ కాగానే ఇదే. ఇంకా మొత్తం గాయత్రి హిల్స్ నుండి వస్తాయి వాటర్ మొత్తానికి. గాయత్రి హిల్స్ వెంకటగిరి నుండి కృష్ణానగర్ వస్తాయి. కృష్ణానగర్ ఈ నుండి నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇవి
మరి ఎవరు కూడా ఇప్పటివరకు అధికారులు కానీ ఎవరు చూసి
ఎవరు చూడరు, ఇలా చూసుకుంటారు అంతే, రిప్లై ఉండదు, ఏమి ఉండదు, అంతే ప్రాబ్లం.
దుర్వాసన కూడా ఉంది కదండి.
అవును, చాలా వాసన, అసలు ముక్కు మూసుకుని వెళ్ళవలసి వస్తుంది మొత్తం. చాలా ఇవే ఉన్నది ప్రాబ్లం.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ సమస్య?
ఈ సమస్య మొత్తం నేను పుట్టి పెరిగిందంతా కృష్ణానగరే అండి. చిన్న వస్తుంది ఇదే సమస్య. ఈ అంత కాలం, ఈ అంత మేము ఉన్నది కాలువనే, కాలువ మీదనే ఎంత వాటర్ అట్లనే ఫ్లోయింగ్ అవుతుంది. నేను ఇప్పుడు ఉన్నది కూడా కాలువనే అండి.
Heavy rain water.
ఇక్కడ వీధుల్లో పొంగుతున్న నాలాలు, ఇళ్లలో బాత్రూంల నుండి కలుస్తున్న డ్రైన్ వాటర్తో నిండుతున్న రోడ్లు, ఇదే కంపు 4 దశాబ్దాలుగా జీవిస్తున్న స్థానికుల కష్టాలు అధికారులకు తెలిసినా కూడా లైట్ తీసుకుంటున్నారు. ఎన్నికల సమయంలో వెంకటగిరి, కృష్ణానగర్ ఓటర్ల వద్దకు వచ్చే నాయకులు అనేక సార్లు హామీ ఇచ్చారు, మీ రోడ్లు, డ్రైన్ సమస్యను పరిష్కరిస్తామన్నారు. కానీ ఎన్నికలు ముగిశాక, అధికారం చేతికొచ్చాక ఇటువైపు కన్నెత్తి చూసిన దాఖలాలు కూడా లేవు. భరించలేని దుర్వాసన తట్టుకోలేక ఇదిగో ఇలా నిత్యం మాస్క్ పెట్టుకుని ప్రాణాలు కాపాడుకోవాల్సి వస్తుంది.
అమ్మా, ఇక్కడ ఈ డ్రైనేజ్ సమస్య ఎప్పటి నుంచి ఉంది? ఎలాంటి ఇబ్బందులు ఉంటున్నాయి?
నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి నాన్న, చాలా ఇబ్బందులు ఉన్నాయి. 3 రోజులకు 3 రోజులకు నిడుతూనే ఉంటుంది మోరి, మొత్తం దొడ్డిదే. ఇక వస్తారు, సాఫ్ చేస్తారు, మళ్ళీ దాన్ని అట్లే పెడతారు, మళ్ళీ తెల్లారి వచ్చి ఎత్తుతారు, మళ్ళీ నిండుతూనే ఉంటుంది.
అదే ఎప్పటి నుంచి అమ్మా?
దగ్గర దగ్గర 6 నెలలు అయిపోయింది నాన్న. పొన్నం అబ్బా గలీజు మొత్తం అందరికీ తెలిసి ఇక్కడ గల్లీలు అందరికీ అందరం ఇదే బాధపడుతున్నాం.
ఎలా ఉంటుంది నిండిపోయి ఇదంతా వచ్చిన పరిస్థితి ఎలా ఉంటుంది?
ఈ నీళ్ళన్నీ ఆ చివరి వరకు వస్తాయి.
ప్రతిరోజు ఇది వర్షాకాలంలో ఉంటుంది ఇక్కడ అంత పరిస్థితి.
ఇంకా వర్షాకాలం కూడా ఇదే. ఇంకా వర్షాకాలం వస్తే కొంచెం శుభ్రమైన చేసేస్తుంది ఓ పూట. అంతా వర్షం వస్తుంది కన్నా మొత్తం ఆసన్నన్న పోతుంది.
ఎలా ఉంటుంది ఇది నిండిపోయినప్పుడు రోడ్లంతా కూడా ఈ డ్రైనేజ్ వాటర్?
అబ్బా నరికేతన నరికేతన పిల్లలకు పెద్దలకు, పిల్లలనైతే మరి ఇట్లా ఎత్తుకొని పోతారు, అంతగానం గలీజ్ వస్తుంది.
చెప్పారమ్మా ఇక్కడ ఎవరికైనా ఇది సమస్య గురించి?
చెప్తాం ఫోన్ చేసి జనీసులకు వాటరు ట్యాంకులో చెప్తే వాళ్ళు వచ్చేస్తారు.
మరి అయిందా పరిష్కారం అయిందా?
ఏం పరిష్కారం అయింది? ఇప్పుడు నేల కడతారంట అక్కడిది, సాప్ అవుతుంది అంటున్నారు. చేస్తామంటున్నారు, ఎవ్వరు చెప్పిన ఇప్పుడే చేస్తామంటున్నారు, ఎవరు సమంగా చేస్తలే.
గాయత్రి హిల్స్ నుండి వెంకటగిరి మీదుగా కృష్ణానగర్ వరకు డ్రైన్ వాటర్ ఉప్పొంగుతూ రోడ్లను ముంచెత్తడం నిత్యం ఇక్కడ సర్వసాధారణం. ఎన్నికల ప్రచారంలో నాయకులు హామీలిచ్చి లైట్ తీసుకోవడం కూడా ఇక్కడ సర్వసాధారణం. ఓటే మన బ్రహ్మాస్త్రం అంటాం, కానీ అదే అస్త్రం ప్రలోభాలకు లొంగకుండా జనం కోసం పనిచేసే నాయకులను ఎన్నుకుంటే ఇటువంటి దశాబ్దాల సమస్యలను పరిష్కరించే ఆయుధంగా మారుతుంది. అలా కాకుండా యథా రాజా తథా ప్రజ అంటే మాత్రం ఇదిగో మరో 4 దశాబ్దాలైనా ఇలా మురుగునీటితో ముక్కు మూసుకొని జీవించాల్సిందే.